ఎన్నికల కమిషన్ వాలంటీర్పై కీలక వ్యాఖ్యలు చేయడాన్ని మేము ఖండిస్తున్నామని, అంతేకాక 1వ తేదీ పేద ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్ అడ్డుకోవడం చాలా దారుణమని వైఎస్ఆర్ పార్టీ మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ మహిళా అధ్యక్షుల సువర్ణ, కార్పొరేటర్ కృష్ణలత, గోలి లక్ష్మీ కోటేశ్వరి, అంబటి ప్రసాద్, గోలి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
అది ఎన్నికల.
లక్ష్మణ్ కుమార్ చెప్పమంటారా? పాయింట్ చెప్పమంటారా?
కాదులేండి.
ముఖ్యంగా ఈ సమావేశం ఈ రోజున ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ రోజున ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో అది వాలంటీర్ల మీద ఒక కీలక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థని వ్యతిరేకిస్తూ వస్తూ ఉంది. మరి వ్యతిరేకిస్తూ వస్తూ వాలంటీర్ వ్యవస్థ గనక జనంలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ ఈ ఎన్నికల్లో గనక ప్రచారం చేసి పనిచేసినట్లయితే ఓటమి తథ్యం అనే భయంతో వాళ్ళు ఈ రోజున సిటిజన్స్ డెమోక్రసీ ఫోరం తరఫున కేసు వేయటం జరిగింది. ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ ఫోరంని ఏదైతే మనకి ఇంతకుముందు గత ఎన్నికల్లో ఎన్నికల అధికారిగా, మాజీ ఎన్నికల అధికారిగా పనిచేశారో నిమ్మగడ్డ రమేష్ గారు, అలాగే వర్లారామయ్య గారు, వీళ్ళు కలిసి ఆ కేసును వేయటం జరిగింది. మరి దానికి ప్రధాన కారణం ప్రజలందరికీ తెలిసిన విషయం, ఎందుకంటే ఈ సంస్థ వెనక ఉన్నది చంద్రబాబు గారు అనేది. మరి చంద్రబాబు గారు తను ఈ సంస్థను అడ్డం పెట్టుకొని మరి వాలంటీర్ల మీద వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికలకు సంబంధించి విధుల్లోకి కానివ్వండి, లేకపోతే ప్రజలకు సేవ చేసే వాళ్ళ డ్యూటీ ఏదైతే ఉందో దాన్ని వారించేదానికి ఈ రోజున ఆ విధంగా కమిషన్కి ఫిర్యాదు చేయటం, వాళ్ళ నుంచి ఆ కీలకమైన తీర్పు ఈరోజు ఎన్నికల కమిషన్ ఇవ్వటం జరిగింది. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో విధుల్లో పాల్గొనకూడదు అని. ముఖ్యంగా మేము ఒకటి అడుగుతా ఉన్నామండి, జగనన్న ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి పథకాన్ని కూడా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చి ఆ సంక్షేమ ఫలాలని పేద ప్రజలకు అందించే దాంట్లో ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది. వాళ్ళు ఒక పార్టీగా ప్రతిపక్షాలు చూస్తున్నాయేమో కానీ జనం అయితే వాళ్ళ సొంత మనుషుల్లాగా చూస్తూ ఉన్నారు వాలంటీర్లని. మరి అటువంటి వాలంటీర్ వ్యవస్థని అందులో ఏదైతే ఈ రేపు 1వ తారీఖు పెన్షన్స్ ఇవ్వాల్సిన పని వాలంటీర్ బాధ్యత, మరి దాన్ని అడ్డుకున్నారు ఈ రోజున ఎన్నికల కమిషన్ ద్వారా. ఏదైతే ఆ ఎన్నికల కమిషన్ ద్వారా ఈ వాలంటీర్లను అడ్డుకున్నారో ఆ పెన్షన్దారులు, అవ్వాతాతలు అంటే వృద్ధులు, అలాగే వికలాంగులు, దీర్ఘకాలికంగా వ్యాధులున్న వ్యక్తులకి పెన్షన్ అందించడం జరుగుతూ ఉంది వాలంటీర్లు. మరి ఇంటింటికి వచ్చి తెల్లవారుజామునే తలుపు కొట్టి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆడించిన నాటకంలో ఈ రోజున ఉన్న పరిస్థితి, ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో పాత గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిన తెలుగుదేశం పార్టీ హయాంలో ఎలా అయితే ఈ పెన్షన్స్ బారులు తీరి ఏ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరో లేకపోతే మున్సిపల్ ఆఫీస్ కాడో రెవెన్యూ ఆఫీస్ కాడో తీసుకునే పరిస్థితిని మళ్ళా ఈ రోజున తీసుకొచ్చారనేది దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ పార్టీ అయినా పేదలకి, బడుగు బలహీన వర్గాలకు కానీ వీళ్ళందరికీ సంక్షేమాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఉండాలి ఏ ప్రభుత్వం అయినా. కానీ సక్రమంగా పేదలకి ఏదైతే మంచి జరుగుతుందో దాన్ని తీసుకొచ్చే పనిలో భాగంగా ఈ రోజున జగన్ గారు ఈ ప్రవేశపెట్టిన వ్యవస్థ పనిచేస్తూ ఉంటే ఆ వ్యవస్థని వీళ్ళు ఆ భయంతోటో లేకపోతే మరి వాళ్ళకున్న సందేహాలు ఏంటో మొదటి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించారు వీళ్ళు. మరి ఆ వాలంటీర్లని ఈ రోజున విధులకి ఆటంకాలు కలిగిస్తూ ఈ రోజున కమిషన్ని ఒక తీర్పుని తీసుకురావటం అనేది జరిగింది. దీనిలో భాగంగా మేము కోరేది ఏంటంటే, వృద్ధులు, అందులో ఇది ఎండాకాలం, ఈ నెల వచ్చే నెల జూన్ వరకు కూడా ఈ 3 నెలలు ఈ ఎన్నికల ఉన్న ఈ కోడ్ సందర్భంగా ఈ 3 నెలలు వృద్ధులు సచివాలయాల కాడికి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ సచివాలయ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వెల్ఫేర్ ఇవ్వాలి. ఇప్పుడు రేపు పెన్షను ఒక వెల్ఫేరు ఈ ఒక సచివాలయ పరిధిలో ఉన్న ఎంతమందికి పెన్షన్ ఇవ్వగలుగుతారు? అందులో ఈ వృద్ధులకి ఆ తంబు సరిగా పడదు, కొంతమంది ఐరిష్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి పొద్దున్న నుంచి మొదలు పెట్టుకొని సాయంత్రం దాకా వాలంటీర్ అంటే ఇంటికి వెళ్ళి ఇస్తా ఉన్నాడు. కానీ ఈ సచివాలయాల్లో ఉన్న ఈ వెల్ఫేర్లు వాళ్ళ డ్యూటీ ప్రకారం చేసి వెళ్ళాల్సిన పరిస్థితి. మరి ఈ డ్యూటీలోనే వీళ్ళందరికీ ఇవ్వగలుగుతారా అనేది కూడా ఎన్నికల కమిషన్ ఆలోచించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం ఒకటి. అలాగే ఎవరైతే ఈ పెన్షన్ తీసుకునే అర్హులు ఉన్నారో కొంతమంది హాస్పిటల్స్లోనో వేరే ఊళ్ళలో ఏదైనా దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఆ హాస్పిటల్స్లో చికిత్స పొందుతూ కూడా దూర ప్రాంతాల్లో ఉన్న సందర్భాలు మనం అనేకం చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? వీళ్ళు హాస్పిటల్స్లో వాళ్ళు చికిత్స పొందుతున్న వాళ్ళు సచివాలయంలోకి వచ్చి ఈ వెల్ఫేర్ ద్వారా ఈ పెన్షన్ పొందే అవకాశం ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈ వృద్ధుల్ని, ఈ వికలాంగుల్ని వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే దిశగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఈ ఎవరైతే ఎన్నికల మాజీ అధికారి ఆ నిమ్మగడ్డ రమేష్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక కుట్రపూరితంగా వ్యవహరించారు అనేది వాస్తవం. మరి ఇటు దీనిని తిరిగి ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు, అవ్వాతాతలు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి పెన్షన్ అందే విధంగా కూడా ఎన్నికల కమిషను పునరాలోచించాలని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పెన్షన్ ఈ 3 నెలలు కూడా ఇచ్చే విధంగా కూడా ఆదేశించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళు ఈ సచివాలయానికి వెళ్ళి ఆ వెల్ఫేర్ ద్వారా పెన్షన్ తీసుకునే దాంట్లో భాగంగా వాళ్ళకి కనీస అవసరాలు కూడా కల్పించాల్సిన బాధ్యత ఈ రోజున ఈ ఎన్నికల కమిషన్ తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం.
ప్రెస్ మీట్లో
ఎందుకంటే వేసవి కాలం ఒక్కసారి అందరూ వెళ్ళి సచివాలయానికి వెళ్ళినా కానీ వాళ్ళు అక్కడ కూర్చునే పరిస్థితి కానీ, లేకపోతే వాళ్ళకి మంచినీళ్ళ సదుపాయాలు కానీ ఇవన్నీ కూడా కల్పించాలా. మరి అవన్నీ కూడా ఇప్పుడు ఉండే పరిస్థితి ఉండదు. మరి అవన్నీ కూడా కల్పించి మరి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా తిరిగి పాత రోజుల్లో లాగా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా సొమ్మసిల్లి పడిపోవటమో, మళ్ళీ హాస్పిటలైజ్ అవ్వటమో ఇలాంటి సందర్భాలు గతంలో చాలా చూసాం. మరి ఇటువంటి పరిస్థితిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక ఎన్నికల గురించో లేకపోతే ఒక పార్టీ ఎక్కడ ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా విజయం చేకూరుతుందో అని చెప్పే ఆలోచన కాకుండా ఈ వృద్ధులు, వికలాంగులు, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న ఈ పెన్షన్దారుల్ని దృష్టిలో పెట్టుకొని ఎన్నికల కమిషన్ ఆలోచించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము మరీ మరీ వారికి విజ్ఞప్తి చేస్తూ ఇంకోసారి ఆలోచించి నిర్ణయం చేయవలసిందిగా వారిని.